కరివేపాకు జుట్టుకు మంచిదని ఆహారంలో తీసుకోవడం వల్ల జట్టు ఒత్తుగా మారుతుందని పెద్దవాళ్లు చెబుతూ ఉంటాయి. కరివేపాకును మన ఆహారంలో ప్రధానంగా ఉపయోగిస్తాం. కరివేపాకు జుట్టుకు మంచిదని ఆహారంలో తీసుకోవడం వల్ల జట్టు ఒత్తుగా మారుతుందని పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. అయితే ఇది జుట్టుకు ఎటువంటి ప్రయోజనాలను ఇస్తుంది? జుట్టుకు కరివేపాకును పేస్టుగా పెట్టుకోవడం వల్ల కూడా నలుపు రంగు వస్తుందని ఇప్పటి డాక్టర్స్ మాట. ఇది జుట్టుకు ఎటువంటి ప్రయోజనాలను ఇస్తుంది? ఇది ఎలాగో చూద్దాం. ఆరోగ్యకరమైన వెంట్రుకల కోసం వంటల్లో వాడే కరివేపాకు ఆరోగ్యానికి మంచి చేస్తుందని నమ్ముతాము. ఇది బరువును తగ్గించడంలోనూ, చర్మ సంబంధిత సమస్యలను తొలగించడంలో కరివేపాకు ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు తెల్లగా ఉన్నవారు కరివేపాకును వాడటం వల్ల జుట్టు నల్లబడుతుంది. పొడిబారిన, చిట్లిన వెంట్రుకలకు కరివేపాకు పేస్ట్. జట్టు నల్లగా మారడానికి కరివేపాకును నూనె లేదా హెయిర్ మాస్క్గా ఉపయోగించవచ్చు. వేప చురుకుగా జుట్టు కుదుళ్లను శుభ్రపరుస్తుంది మరియు బలపరుస్తుంది. దీనివల్ల జుట్టుకు వేప వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మీ స్కాల్ప్లో రక్త ప్రసరణ పెరగడం వల్ల మీకు బలమైన మరియు ఆరోగ్యకరమైన మూలాలు లభిస్తాయి. తద్వారా మెరిసే, దృఢమైన మరియు ఆరోగ్యకరమైన జుట్టు కూడా ఉంటుంది. మీరు వేప ఆకులు మరియు వేప నూనెను ఉపయోగించి ప్యాక్ తయారు చేసి మీ తలకు మరియు జుట్టుకు అప్లై చేయవచ్చు. గజిబిజి అనేది అటువంటి పన్ను విధించే హోమ్ రెమెడీస్ను ఉపయోగించడం వల్ల నిరంతరం వచ్చే విషయానికి వేపను ఉపయోగించి దీనికి సరళమైన, శీఘ్ర మరియు సమర్థవంతమైన పరిష్కారాన్ని కలిగి ఉండటం గొప్పదని మీరు కొన్నిసార్లు ఆశ్చర్యపోలేదా? కొల్లాజెన్ ఆరోగ్యకరమైన చర్మ కణాలను మరియు జుట్టు పెరుగుదల చక్రాలను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ఉల్లిపాయ రసాన్ని తలకు క్రమం తప్పకుండా అప్లై చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి అవసరమైన పోషకాలు మరియు ఆక్సిజన్ను హెయిర్ ఫోలికల్స్ అందుకునేలా చూస్తుంది. ఆకులు, పువ్వుని మెత్తగా పేస్టులా చేయాలి. దీనిని చక్కగా ప్యాక్లా చేయండి. పెరుగు కలపండి. ఇప్పుడు ఈ హెయిర్ మాస్క్ని మీ జుట్టు, తలకి అప్లై చేయండి. 45 నుంచి 60 నిమిషాల పాటు అలానే ఉంచండి. గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకోండి. ఈ హెయిర్ ప్యాక్ని వారానికి 1-2 సార్లైనా అప్లై చేయండి. ఎలా విడివిడిగా చేయవచ్చు లేదా అన్నీ కలిపి ఒకేసారి చేయవచ్చు. గోరు వెచ్చని నీటితో కడగాలి. జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది.